నా పేరు రమేష్ బాబు అండి. MS9 ఛానల్కి ధన్యవాదాలు. ఇక్కడ ఎస్వి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్, యూనివర్సిటీకి అంతా అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి అందాలు కానీ, పచ్చని చెట్లు కానీ, తోటలు కానీ చాలా కన్స్ట్రక్షన్ చేశారు. చాలా క్లీన్ అండ్ గ్రీన్గా మెయింటెనెన్స్ చేస్తున్నారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎస్వి యూనివర్సిటీలో right side SV university AD building ఇక్కడ ఉంది, మీరు చూస్తూ ఉన్నారు. సో ఈ ఎస్వి యూనివర్సిటీ ఏడి బిల్డింగ్, ఇక్కడ ఉన్నట్టు ఎస్వి యూనివర్సిటీలో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి సెక్షన్స్ ఇక్కడే ఏడి బిల్డింగ్లో ఉన్నాయి. ఈ ఏడి బిల్డింగ్లో అడ్మినిస్ట్రేషన్ అనేది అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ అంతా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ paper valuation, paper exam section అనేసి ఉంటుంది. తర్వాత ఫైనాన్స్ సెక్షన్ అనేసి ఉంటుంది. తర్వాత అడ్మినిస్ట్రేషన్ సెక్షన్ అనేది ఉంటుంది. తర్వాత లోపల సెనెట్ హాల్ అనేసి సెమినార్ హాల్ ఉంది. ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మన ఎస్వి యూనివర్సిటీలో ఎంఏ ఎకనామిక్స్ చదివి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా సెలెక్ట్ అయ్యారు. సో అదేవిధంగా ఇక్కడ చదువుకున్నటువంటి పెద్ద పెద్ద ప్రముఖులంతా ఇప్పుడు గొప్ప గొప్ప స్థాయిల్లో ఉన్నారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మొత్తము ఎస్వి యూనివర్సిటీ, అలాగే అలిపిరి దగ్గర ఉన్నటువంటి ఫారెస్ట్ కానీ, ఇక్కడ ఎస్వి యూనివర్సిటీలో ఫారెస్ట్ కానీ మొత్తము చెట్లతో, పచ్చని చెట్లతో పచ్చగా, తర్వాత క్లైమేట్ ఎక్సలెంట్గా ఉంది. ఏమి ఇక్కడ మెయింటెనెన్స్ చాలా బాగుంది. తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది కూడా నీట్గా మెయింటెనెన్స్ అనేది ఎక్సలెంట్గా ఉంది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రోడ్స్ క్లీన్ అండ్ గ్రీన్గా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. తర్వాత ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ పక్కనే ఇక్కడ క్యాంటీన్, ఎస్వి క్యాంటీన్ అనేసి ఉంది. తర్వాత ఇక్కడే ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ పక్కనే ఎస్వి స్టూడెంట్స్ హాస్టల్ ఉంటుంది. ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్స్కి SV university engineering university hostel ఉంటుంది. తర్వాత లెఫ్ట్ సైడ్ వచ్చి ఎస్వి యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ ఉమెన్స్కి హాస్టల్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. సో అన్ని దగ్గర దగ్గరగా కన్వీనియంట్గా ప్లాన్డ్గా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయబడి ఉంది. అదేవిధంగా ఈ ఎస్వి యూనివర్సిటీ ఏడి బిల్డింగ్కి ఎంట్రన్స్లో రైట్ సైడ్ వెంకటేశ్వర స్వామి స్మాల్ టెంపుల్ ఒకటి కన్స్ట్రక్షన్ చేయబడి ఉంటుంది. అది చాలా బాగుంటుంది. ఎంట్రన్స్లో ఆ దేవుడు ఉండడం వల్ల మనకు ఒక విధమైనటువంటి అనుభూతి అనేది, దైవభక్తి అనేది కలిగేటట్టు మనకు అనిపిస్తుంది. తర్వాత ఎంటర్ అయిన తర్వాత ఎస్వి శ్రీనివాస ఆడిటోరియం అనేది ఏడి బిల్డింగ్కి, ఎస్వి యూనివర్సిటీ ఏడి బిల్డింగ్కి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. సో అది ఆసియాలో నెంబర్ 1 స్టేడియం అనమాట. ఎస్ శ్రీనివాస ఆడిటోరియం అనేది ఆసియాలో నెంబర్ 1 ఉంటుంది. సో కన్స్ట్రక్షన్ అనేది అప్పుడున్నటువంటి ఇంజనీర్లు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు వాళ్ళ ప్లానింగ్తో కట్టినారు. తర్వాత తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళే దారి అనేది ఒకే దారి ఉండింది ఒకప్పుడు. సో దాన్ని రెండు దారులుగా, ఒకటి అవుట్ గోయింగ్, ఒకటి ఇన్కమింగ్ వచ్చేటువంటి రోడ్లని Shri Mokshagundam Visvesvaraya, a great civil engineer, ఆయన కన్స్ట్రక్షన్ చేయబడింది. ఆయన ఆధ్వర్యంలో ఆయన చేశాడు. సో చాలా కన్వీనియంట్గా ఉంటుంది పోవడానికి రావడానికి. మళ్ళీ ఆ వైడన్ చేశారు, రోడ్లు కూడా వైడన్ చేశారు. సో రెండు బస్సులు వెళ్ళడానికి అంత వెడల్పుగా రోడ్ని కన్స్ట్రక్షన్ చేయబడింది. సో చుట్టూ క్లీన్ అండ్ గ్రీన్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఈ విధంగా మన ఎస్వి యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ చేయబడి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళే కొందికి ఎంబీఏ కాలేజ్ ఉంటుంది. ఎంబీఏ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ అంటే ఏ డిపార్ట్మెంట్ అయితే ఉంటుందో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ ఆ కాలేజీలో ఉంటుంది. బట్ టోటల్ మెయింటెనెన్స్ అనేది మన ఎస్వి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లో బాగున్నాయి. తర్వాత ఎస్వి యూనివర్సిటీలో చదువుకోవాలని అనుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇంజనీరింగ్ కానీ, తర్వాత ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, తర్వాత ఎంకామ్ కానీ, బీకామ్ కానీ అలా చదివే వాళ్ళు ఇక్కడ ఎస్వి యూనివర్సిటీలో ఇంత మంచి అట్మాస్ఫియర్లో చదువుకోవడం ఎక్సలెంట్గా ఉంటుంది. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు కూడా ఇక్కడ కంప్లీట్ అయ్యేసి ఇక్కడే ఈ చెట్ల కింద చైర్లు వేసుకొని చదువుకుంటూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు, రీడింగ్ చైర్లు వేసుకొని. సో ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ కూడా స్టూడెంట్స్కి సపోర్టింగ్గా ఉంటారు. ఇక్కడ లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఈ స్టూడెంట్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి ఇక్కడ afternoon section, night section, meals కూడా ప్రొవైడ్ చేశారు స్టూడెంట్స్కి. సో వెల్ఫేర్ స్కీమ్ కింద మీల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. తర్వాత ఎవరైనా స్టూడెంట్స్ ఎస్వి యూనివర్సిటీలో చదవాలనుకున్న వాళ్ళు ఇంజనీరింగ్ కానీ, బీకామ్ కానీ, ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, బీఏ కానీ, సో ఎస్వి యూనివర్సిటీ ప్రిఫర్ చేసుకున్నారంటే మీకు ఆల్ ఫెసిలిటీ. అందులోనూ ఈ ఎస్వి యూనివర్సిటీ మొత్తం మెయింటెనెన్స్లో ఒక 50% టీటీడీ తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. హాస్టల్స్ అయితే ఏమి, వాళ్ళకి స్కాలర్షిప్స్ అయితే ఏమి, వాళ్ళకి స్కూల్ పిల్లలకి కానీ, ఇంటర్మీడియట్ పిల్లలకి, డిగ్రీ స్టూడెంట్స్కి ఆ డ్రెస్సెస్ కానీ ఏమి టీటీడీ తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళు సప్లై చేస్తున్నారు. సో ఇక్కడ చదవాలనుకున్న స్టూడెంట్స్ అన్ని కన్వీనియంట్లు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఎస్వి యూనివర్సిటీ సిలబస్ అనేది, ఈ సిలబస్ 3 ఇయర్స్ కంప్లీట్ అయితే, డిగ్రీ కానీ ఇంజనీరింగ్ కానీ కంప్లీట్ చేసుకుంటే ఆ సిలబస్ అనేది ఎగ్జామినేషన్ పాయింట్, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ పాయింట్లో ఉంటుంది సిలబస్ కూడా. ఈ సిలబస్ కంప్లీట్ చేసుకుంటే, కంప్లీట్ అయిన వెంటనే అతను ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా అతను చదివినటువంటి సిలబస్ బేస్ చేసుకొని ఈజీగా ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యి జాబ్స్ సెలెక్ట్ అయిపోతున్నారు. అదేవిధంగా నేను ఎస్వి యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్ని. నా పేరు రమేష్ బాబు, నేను ట్రిపుల్ ఈ డిపార్ట్మెంటు. ఏమి నేను ఇక్కడ చదివిన తర్వాత ఎస్వి యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో ఆ సిలబస్ కంప్లీట్ చేసుకుని వెంటనే ఫైనల్ ఇయర్లో నేను గేట్ ఎగ్జామ్ రాశాను. అట్ ఏ టైం స్టార్టింగ్లోనే గేట్ క్వాలిఫై అయినాను.
తర్వాత ఐఏఎస్ రాశాను. ఐఏఎస్ జస్ట్ ఒక పేపర్ మిస్ అయింది. సో ఈ విధంగా నేను ప్రతి ఒక్కరు ఎస్వి యూనివర్సిటీకి ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత తిరుమల, తిరుపతి అనేది ఫేమస్ ఇక్కడ. తర్వాత మన తిరుపతి నుంచి తిరుమలకి ఇప్పుడు ఎలక్ట్రికల్ బస్సెస్ కొత్తగా స్టార్ట్ చేశారు. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే పెట్రోల్, డీజిల్ కన్జంప్షన్ అనేది తగ్గుతుంది. తర్వాత ఈ కార్బన్ డైఆక్సైడ్, బస్సెస్, వెహికల్స్ నుంచి వచ్చేటువంటి కార్బన్ డైఆక్సైడ్ అనేది రాదు. అందువల్ల అందరూ ఎలక్ట్రికల్ సిస్టమ్ ఉన్నట్టు బైకులు, బస్సెస్, ఈ కార్స్ ఇలాంటి ప్రిఫర్ చేయాలి. సో చేసినట్లయితే ఈ కార్బన్ డైఆక్సైడ్ని మనం తగ్గిస్తాము. అట్మాస్ఫియర్లో టెంపరేచర్ అనేది తగ్గుతుంది. తర్వాత వర్షాలు అనేది ఈజీగా పడుతూ ఉంటాయి. క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుంది. సో ఆక్సిజన్ అనేది ఎక్కువగా వ్యాపిస్తుంది. సో అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి ఈ అట్మాస్ఫియర్ అనేది, వాతావరణం అనేది చాలా బాగున్నది ఎస్వి యూనివర్సిటీలో. కాబట్టి త్రూ అవుట్ మన ఏపీలో కానీ ఇండియాలో కానీ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎస్వి యూనివర్సిటీలో చదువుకుంటే మీకు లైఫ్ ఆటోమేటిక్గా సెటిల్ అయిపోతుందని మేము కోరుకుంటున్నాము. అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఆహ్వానిస్తున్నాం, ఎస్వి యూనివర్సిటీకి ఆహ్వానిస్తున్నాం స్టూడెంట్స్ని. ఎస్వి యూనివర్సిటీలో చూసుకోండి, చదవండి, మీ యొక్క భవిష్యత్తుని నిర్మాణం చేసుకోండి. మీ భవిష్యత్తులో గొప్ప పొజిషన్కి వెళ్తారు. తర్వాత ఇక్కడ ఎన్టీఆర్ ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఇక్కడ ఎస్వి యూనివర్సిటీకి ఆపోజిట్గా మహిళా యూనివర్సిటీ అనేది స్టార్ట్ చేశారు. ఆయన ఉన్నప్పుడు ఈ పద్మావతి మహిళా యూనివర్సిటీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ పీజీ, డిగ్రీ, ఇంటర్మీడియట్, తర్వాత స్కూల్స్ ఇలాంటివన్నీ రన్ అవుతున్నాయి. అక్కడ కూడా టీటీడీ దేవస్థానం వాళ్ళు వాళ్ళకు 50% స్పాన్సర్ చేస్తున్నారు. కాబట్టి సో ఆ ఏడుకొండల స్వామి అందరికీ ఏమి సపోర్ట్ చేస్తూ ఆయన ఆశీస్సులు ఉంటాయి. ప్రతి ఒక్కరు ఇక్కడ ఎస్వి యూనివర్సిటీలో జాయిన్ అయ్యి మీ యొక్క భవిష్యత్తుని నిర్మాణం చేసుకొని మీ భవిష్యత్తులో గొప్ప పొజిషన్కి వెళ్ళాలని మా MS9 channel తరఫున మేము కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ. ధన్యవాదాలు.